మోక్షజ్ఞ నిశ్చితార్థ వేడుకలో నందమూరి అన్నదమ్ముల సందడి అంతా ఇంతా కాదు. ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ తమ్ముడు మోక్షజ్ఞ నిశ్చితార్థ వేడుకలో ప్రధాన ఆకర్షణగా నిలిచారు. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా అంతటా హల్చల్ చేస్తున్నాయి. నందమూరి బాలకృష్ణ కొడుకు మోక్షజ్ఞ నిశ్చితార్థ వేడుక తాజాగా జరిగింది. అయితే ఈ వేడుకను కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలోనే జరిపినట్టు తెలుస్తోంది. ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ లేకుండా, ఇండస్ట్రీ వారిని పిలవకుండా రహస్యంగా బాలయ్య తన కొడుకు నిశ్చితార్థ వేడుకను జరపడం సర్వత్రా ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్గా మారింది. సరే, ఆ విషయం పక్కన పెడితే మోక్షజ్ఞ నిశ్చితార్థ వేడుకలకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోలను చూసి ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అయిపోతున్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్ ఈ వీడియోలతో ఎంతో ఆనందిస్తున్నారు. ఎందుకంటే మోక్షజ్ఞ నిశ్చితార్థ వేడుకలో కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్ల సందడి అంతా ఇంతా కాదు. వాటిని చూసి అభిమానులు తెగ మురిసిపోతూ ఈ వీడియోలను సోషల్ మీడియా అంతటా తెగ షేర్ చేస్తున్నారు. మోక్షజ్ఞపై కళ్యాణ్ రామ్, తారక్ ఎలాంటి ప్రేమానురాగాలు చూపిస్తారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పేరుకే బాబాయ్ కొడుకైనా కూడా సొంత తమ్ముళ్లాగా చూసుకుంటూ ఉంటారు. అటు మోక్షజ్ఞ కూడా ఇద్దరు అన్నలపై ఎంతో ప్రేమను కురిపిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే తమ్ముడు నిశ్చితార్థ వేడుకలో సందడంతా ఈ అన్నదమ్ములదే. వీళ్ళనిలా ఒకే ఫ్రేమ్లో చూసి అభిమానుల ఆనందాలకు అవధులు లేకుండా పోతున్నాయి. దీంతో ప్రస్తుతం ఈ వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియా అంతటా తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఎన్టీఆర్ దేవర సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా సమ్మర్ కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. కళ్యాణ్ రామ్ ఇటీవలే డెవిల్ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇక బాలయ్య NBK 109 ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుపుకుంటోంది.